Hi friends, welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ ఎగ్ పికిల్ అయితే చేయబోతుంది. అది ఎలా చేయాలో, వాటికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ పికిల్స్కి కావాల్సినవి ఎగ్స్, ధనియాలు, సోంపు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, సాల్ట్, పసుపు, పెప్పర్ పౌడర్ అండ్ కారం, 2 బిర్యానీ ఆకులు, 3 లవంగాలు, 1 జాపత్రి అండ్ ఆయిల్. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఎగ్స్ అన్నీ పగలగొట్టుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు అండ్ ఒక స్పూన్ కారం, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని నేను మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత మొత్తము ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెకి కొంచెం ఆయిల్ రాయాలి. చుట్టూ ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసి ఈ ఎగ్ ఇలా చేసాం కదా, దీన్ని మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకొని దాంట్లో ఒక మూత పెట్టి దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దాని మీద మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది ఆవిరికి మొత్తం ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఆవిరికి అది ఉడుకుతుంది. అది ఉడికేలోపు మనం మసాలా పెట్టుకుందాము. ఇంకొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం.
దీంట్లో సోంపు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు మొత్తం దాంట్లో వేసి మనము కొంచెం రోస్ట్ ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. వేసుకుందాం. 4 లవంగాలు ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ఈ పౌడర్ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. దీన్ని మొత్తం మిక్సీ పట్టుకొని వద్దాం. దీంట్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు, సోంపు, యాలుక్కాయలు, జాపత్రి, బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టుకొని రావాలి. మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని వస్తాను. ఇప్పుడు దీన్ని ఇలా పొడి చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది అయ్యింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని తీస్తున్నాను. ఇదంతా గిన్నె అంతా వేడిగా ఉంది, తీస్తున్నాను బయటికి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా వచ్చేసింది. ఇప్పుడు వీటిని మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేస్తున్నాను. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవచ్చు పీసెస్ని. ఎలా కావాలి అంటే అలా. కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఇప్పుడైతే మనం ప్యాన్లో ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకోవాలి పిక్కలకి కాబట్టి. ఇది కొంచెం హీట్ ఎక్కింది ఆయిల్. దీంట్లో మనం కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు. ఒక 5 మినిట్స్ తర్వాత మనం దీంట్లో కొంచెం, ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, దీంట్లో అల్లం పేస్ట్ చెప్పలేదు. ఇప్పుడు అల్లం పేస్ట్ నేను దీంట్లో వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నా అల్లం పేస్ట్. ఇది వేసుకొని మొత్తం కలుపుకోవాలి, చిదరకుండా కలపాలి ఎగ్స్. ఇదంతా కలిసిపోయింది. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాము అంతా. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని కొంచెం కిందకి మీద కలిపేస్తాము. ఇది ఆయిల్కి అది వేగుతూ ఉంటుంది. దీంట్లో మనం ఇందాక నూరు పెట్టుకున్న మసాలా ఉంది కదా, మిక్సీ చేసుకున్న మసాలా, ఈ మసాలాని మనం దీంట్లో వేసుకుందాం. 5 ఎగ్స్కి ఎంత సరిపోతుందో అంతనే పట్టుకున్నాము. ఇదంతా దాంట్లో వేసుకుంటున్నాను నేను. వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇట్లయితే మొత్తం రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి ఇది వేసుకొని.
దీంట్లో కొంచెం మనం లెమన్ జ్యూస్ కలుపుకోవాలి. 2 లెమన్స్ తీసుకున్నా, ఈ 2 లెమన్స్ జ్యూస్ దీంట్లో కలుపుకుంటున్నా. ఇక్కడ మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఎగ్ పిక్కల్ అయితే రెడీ అయింది. దీన్ని ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాము, ఓకేనా?
ఇప్పుడైతే వేడి వేడి పికిల్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు దీన్ని అన్నంలో వేసుకొని అయితే తిని చూస్తా టేస్ట్ ఎలా ఉందో. ఓకే, ఇప్పుడైతే నేనైతే అన్నంలో అయితే వేసుకొని తింటున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్లో అయితే పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel. Bye.